చూడొచ్చు. ప్రధానంగా ఇందులో ఇంకా పెద్ద పెద్ద ఇల్లు కూడా ఇందులో ఉన్నాయి. అయితే వాటి సంబంధించి ఇందులో పబ్లిక్ ఉన్నారు కాబట్టి వాటిని కూల్చకుండా వదిలేస్తున్నారు. ఏవైతే వ్యాపార కేంద్రాలుగా ఉంటూ ఆ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం చేసిన వాటిని మాత్రం కూల్చివేసి వెళ్తున్నారు. పక్కనే ఇంకొక ఇల్లు ఉంది, మనం చూడొచ్చు. ఈ వీళ్ళు మాత్రం ఇక్కడ నివాసం ఉంటున్నారు కాబట్టి దానిని కూల్చకుండా ముందుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇక్కడ వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ప్రధాన రిక్వెస్ట్ ఏంటంటే తమకు ఈ కనీసం టైం ఇవ్వట్లేదు, ఇక్కడికి వచ్చి నేరుగా కూల్చివేస్తున్నారు. దాంతో అందులో ఉన్నటువంటి మా సామాన్ అంతా కూడా పాడైపోతుంది. మేము రెంట్కు తీసుకొని ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించుకుంటున్నాం. అయినప్పటికీ అధికారులు ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా, ఇంటిమేషన్ లేకుండా వస్తున్నారు, కూల్చేస్తున్నారు. కనీసం ఇక్కడ ఎవరో అధికారులు ఎవరితోటి మాట్లాడాలనో కూడా మాట్లాడడానికి ఆస్కారం లేకుండా పోయిందనేది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఇప్పటివరకు ఇందులో ఉండేటువంటి ఫ్లెక్స్ ప్రింటింగ్ కు సంబంధించినటువంటి దాంట్లో కూల్చివేతలు చేయడం జరిగింది. తీవ్రమైనటువంటి పద్ధతిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకు ఇక్కడ ఉండేటువంటి అదంతా కూడా అంటే కనీసం టైం లేదని వాళ్ళంతా కూడా ఏడుస్తూ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తమకు సంబంధించినటువంటి అవన్నీ కూడా పాడైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు సమయం ఏంటి తీసుకుంటామని చెప్పినా ఇవ్వట్లేదని అంటున్నారు. బాధితులు ఉన్నారు. మీరు ఇక్కడ ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు? లీజుకు తీసుకున్నారా ఈ ల్యాండ్? ఏంటి
రెంట్కు తీసుకున్నాను సార్, 1 ఇయర్ అవుతుంది సార్, 1 ఇయర్ అవుతుంది నేను తీసుకొని. నాకు ఇలాంటి ప్లేస్ ఉందని నాకు కూడా తెలియదు. ఇప్పుడు ఇల్లు ఉంది, ఇటు పక్కన ఇల్లు ఉంది, ఇది పక్కన ఇల్లు ఉంది, అన్ని ఇల్లులే ఉన్నాయి కదా. టూలెట్ పెట్టారు, టూలెట్ పెడితే వచ్చినాం, అడిగాము, ప్లేస్ ఉంది, ఇలా ఫ్లెక్స్ బోర్డు పెట్టేస్తాము సార్, ఉన్నదంటే రెంట్కు ఉన్నది తీసుకోండి. కానీ వాళ్ళైనా కనీసం ఇలా బఫర్ జోన్ లో ఉంది, మాకు ఇలా ప్రాబ్లంలో ఉన్నది, నీకు సెట్ అవ్వదు బాబు, ఇవి కాస్ట్లీ మిషన్లు ఉన్నాయని వాళ్ళు కూడా చెప్పలేదు. మాకు దానికి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఎవరు ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నది ఎలా ఉందో అలానే అనుకున్నాం, ఇలా అవుతుందని కూడా మాకు తెలియదు. ఇది ఎవరైనా చెప్పి ఉంటే సరే ఒక నెల రోజులు టైం ఇచ్చి, సరే నిన్న చెప్పారు సార్, నెల రోజులు టైం ఇచ్చినా ఏదో ఒకటి చేసుకునేవాళ్ళం, ఏదో ఒకటి చేయని. కానీ నిన్న టైం ఇచ్చింది తీస్తున్నాము సార్. నా మెటీరియల్ నేను తీస్తున్నా కూడా ఎంత దౌర్జన్యమే సార్. నా మెటీరియల్
ఏమంటున్నారు అధికారులు? అసలు ఎవరన్నా అధికారులు మాట్లాడుతున్నారా మీతోటి?
ఏ అధికారులు ఎవరు సార్?
అధికారులతో మాట్లాడి
అధికారులు అందరూ ఆడోళ్ళకి అభిమానం సార్, ఇంట్లో పండుకున్నారు. ఏ అధికారులు ఉన్నారు సార్? ఆడలు అందరూ ఆడలు ఉచ్చ తాగేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరు సార్ అధికారం? అట అధికారం ఎవరు అధికారం సార్? ఎవరు అధికారం?
ఎంత మెటీరియల్ ఉంది మీకు? ఎన్ని లక్షలు విలువ?
కోటి రూపాయల మిషన్లు సార్, మిషన్లు కోటి రూపాయల మిషన్లు. నాకు షెడ్డుకే 18 లక్షలు అయింది. నేను 18 లక్షలు సంవత్సరం క్రితం, సంవత్సరమే అవుతుంది నేను చేసి. ఇదిగో ఫ్లోరింగ్ చేయించుకున్నా, నాకు ఏ ఇచ్చింది ఏం లేదు. ఇది కంపౌండ్ వాళ్ళు కట్టించిండు, అన్ని నేను చేసుకున్నా. నేను మొత్తం నేను చేసుకున్నా. ఏ నుంచి తెచ్చియాలి సార్? నాకు ఎవడు ఇస్తాడు సార్ ఇప్పుడు ఈ డబ్బులు?
ఇది చూడొచ్చు, వీళ్ళంతా కూడా కన్నీటి పర్యంతం అయ్యారు కొద్దిసేపటి క్రితం. మొత్తం ఇందులో మిషనరీ ఉంది, ఆ మిషనరీ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ముఖ్యంగా ఈ మిషనరీ పైన పడ్డటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా అన్ని రకాల ట్యాక్సీలు కడుతున్నాం, అంతా చేస్తున్నాం. ఇక్కడ కూల్చేటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఈ నిర్మాణాలకు సంబంధించి ఈ మిషనరీని మేము బయట పెట్టుకుంటామన్నా కూడా మాకు టైం ఇవ్వలేదని చెప్తున్నారు. కేవలం కొద్ది మాత్రం పక్కకు జరిపారు. ఇది కూల్చేటప్పుడు దానిపైన పడిపోయిందని వాళ్ళంతా కూడా కుటుంబ సమేతంగా వాళ్ళంతా కూడా ఏడ్చినటువంటి పరిస్థితి ఉంది. చెప్పండి.
రాముడు, అంటే ప్రస్తుతం మనం దృశ్యాలు చూస్తున్నాం.
వాళ్ళ మిషన్స్ అన్ని పాడైపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే కనీసం అవి బయటకు తీసుకునేందుకు టైం ఇవ్వకపోవడాన్ని అధికారుల తీరును ఎట్లా చూడాలి? HYDRA అధికారుల తీరు.
అయితే HYDRA అధికారులు కొందరికి మాత్రం నోటీసులు ఇస్తున్నారు, మరికొందరికి నోటీసులు ఇవ్వట్లేదు అనేటువంటిది తీవ్రమైనటువంటి విమర్శలు ఉన్నాయి. ప్రధానంగా పెద్ద పెద్ద వాళ్ళకు మాత్రం నోటీసులు ఇచ్చి టైం ఇస్తున్నారు, తమకు మాత్రం కనీసం ఇంటిమేట్ చేసి దాన్ని తీసుకోవడానికి కూడా మేము పొద్దున్నే వచ్చాం, నిన్న చెప్పారు, ఈవినింగ్ తెలిసింది.
Taxes each and everything pay చేస్తున్నాం సార్ మేము. అవన్నీ చూసుకోవాలి గవర్నమెంట్ తీసుకునే ముందు. HYDRA ఇంప్లిమెంట్ చేసే ముందే అదంతా ఎంక్వైరీ చేసుకుని వచ్చి ఇక్కడ వర్క్ చేయాలి. అదంతా చేయకుండా వచ్చి డైరెక్ట్ కూలగొట్టడం కాదు. CGST, GST, each and everything, property taxes, electricity bill, each and everything pay చేస్తున్నాం. గవర్నమెంట్ రెస్పాన్సిబుల్ దీనికి. Without information, without notice, with legal action, legal agreement ఉందనే మేము తీసుకున్నాం. వితౌట్ లీగల్ అంటే మేము తీసుకోవడానికి ఇక్కడ మాటలు వస్తున్నాయి కానీ అంతా ఎడ్డోలో మేము కాదు సార్ మేము. ఇది ఏదైనా గవర్నమెంట్ మాత్రం రెస్పాన్సిబుల్ తీసుకోవాలి. One machinery cost above 1 CR ఉన్నాయి. వాళ్ళకి నలుగురు అమ్మాయిలు ఇక్కడ నుంచి కాదు, వరంగల్ నుంచి జస్ట్ బతకడానికి వచ్చారు. 1 ఇయర్ అవుతుంది ఇది ఇంప్లిమెంట్, ఇది కట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళ పర్సనల్ అమౌంట్ తోటి చేసుకుని, ఈవెన్ ఓనర్ కూడా ఇవాళ జస్ట్ ల్యాండ్ ఇచ్చిండు. Flooring, plastering, regular shed, each and everything, machinery అన్ని ఈఎంఐలు తీసుకున్నాను. మెషిన్ తీసుకొని జస్ట్ 2 మంత్స్ అవుతుంది. Each machine cost above 1 CR. అవన్నీ ఈఎంఐలోనే ఉన్నాయి. అవి గవర్నమెంట్ పే చేస్తుందా?
మనం చూస్తున్నాం వాళ్ళ ఆవేదన ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చు. తమంతా కూడా బతకడం కోసం ఇంత దూరం వచ్చామని, అంటే ఇప్పటి వరకు చూసాం వాళ్ళ అమ్మాయిలు వాళ్ళంతా కుటుంబ సభ్యులు ఏడుస్తున్నటువంటి దృశ్యాలను మనం చూడడం జరిగింది. మినిమం టైం ఇవ్వట్లేదు తమకు అనేది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒకటే కాదు, ఇక్కడ కూల్చినటువంటి వాటిలన్నింటిలో కూడా మొత్తం చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి. ఇటు HYDRA కు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఎవరు కూడా ఇక్కడ ఉండరు, కేవలం కింది స్థాయి సిబ్బంది వచ్చారు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళను పోలీసులు తోసివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా వాళ్ళ సంబంధించి నేరుగా వచ్చేసి కూల్చివేతలు చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు కనీసం అందులో మిషనరీ ఉంది, అది పాడైపోతుంది అని చెప్పినా కూడా ఈయనటువంటి పరిస్థితి ఉంది అనేది వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా కన్నీటి పర్యాంతం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం